హలో అందరికీ, ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ వరలక్ష్మి వ్రతంకి నేను ఏ విధంగా ప్రసాదాలు చేసుకున్నానో ఈ వీడియోలో చూడండి. వరలక్ష్మి వ్రతంకి ముందు రోజు నైటే నేను మినప్పప్పు నానబెట్టుకున్నాను. గారెలకి, పూర్ణాలకి మరియు బూరెలకి బియ్యం కూడా నానబెట్టుకున్నాను. పూర్ణాలకి గ్లాసు బియ్యంకి గ్లాసు మినప్పప్పు చొప్పున నానబెట్టుకున్నాను. కాదు, ప్రసాదం కోసం శనగలు కూడా నైటే నానబెట్టేసుకున్నాను. ఉదయాన్నే మినపప్పు శుభ్రంగా కడుక్కొని గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండర్లో కాకుండా మిక్సీలో వేసుకున్నాను. మిక్సీలో అయితే త్వరగా పని అవుతుంది. అవి పిండి పట్టుకునే లోపు పూర్ణాలకి ఒక కప్పు పచ్చిశనగపప్పు కూడా నానబెట్టుకున్నాను. గారెలకి పూర్ణాలకి కూడా మినపప్పు పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. పూర్ణాలకి పిండి ఈ విధంగా పట్టి పక్కన పెట్టుకోవాలి. కట్టె పొంగలి, చక్కెర పొంగలి కోసం పెసరపప్పు వేయించుకుందాం. పెసరపప్పు హాఫ్ కప్పు తీసుకున్నాను. హాఫ్ కప్పు పెసరపప్పుకి కప్పున్నర బియ్యం తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి దానిలోకి కప్పుకి రెండు కప్పుల చొప్పున నీళ్లు పోసుకుని అన్నం ఉడికించుకోవాలి. ఉడికేలోపు పులిహోర, దధ్యోదనం ప్రిపేర్ చేసుకున్నాను. పులిహోరకి దధ్యోదనంకి ముందే నేను అన్నం వండుకున్నాను. మినప్పప్పు మిక్సీకి వేసుకోబోయే ముందు స్టవ్ మీద రైస్ పెట్టుకుని ఉడికించుకున్నాను. కోసం అన్నంలో పసుపు, ఉప్పు, కొంచెం ఆయిలు, కరివేపాకు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకున్నాను. దానితో పాటు క్యారెట్ తురుము కూడా వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు కోసం వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, కొంచెం ఇంగువ, కరివేపాకు వేసుకుని వేయించుకున్నాను. వేగిన తాలింపును తీసుకెళ్ళి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్నంలో వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకున్నాను. రైస్లోకి నాలుగు నిమ్మకాయల నుంచి రసం తీసుకుని ఈ విధంగా కలుపుకున్నాను. అన్నం మొత్తంకి ఈ నిమ్మకాయ రసం పట్టేలాగా మొత్తం కలిసేలాగా కలుపుకున్నాను. అంతే, ఎంతో టేస్టీగా పులిహోర రెడీ. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దధ్యోదనం కోసం ఒక ప్లేట్లో కొంచెం అన్నం తీసుకుని దానిని చల్లార పెట్టుకుని దాంట్లోకి సాల్టు, పెరుగు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ దధ్యోదనంలోకి తాలింపు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, టీ స్పూన్ మిరియాల పొడి, చిటికెడు ఇంగువ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుని ముందుగా మనం కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో కొంచెం పాలు పోసుకుని కలుపుకుని అందులో ఈ తాలింపు కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, దధ్యోదనం రెడీ. ఇప్పుడు గారెల పిండిలోకి రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కలు, కొత్తిమీర, కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఈలోపు పూర్ణం కోసం పచ్చిశనగపప్పుని ఉడకపెట్టుకుని ఈ విధంగా ఆరబెట్టుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. దానితో పాటే ఒక కప్పు బెల్లం కూడా వేసుకుని యాలకులు కూడా వేసుకుని మొత్తం గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకుని వాటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా ఉండలు చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఒక్కొక్క ఉండని తీసుకుని పూర్ణం పిండిలో ముంచుకుని ఈ విధంగా పూర్ణాలు వేసుకున్నాను. ఇలా వేసుకున్న పూర్ణాలు రెండు వైపులా కాలేలాగా రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకున్నాను. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా కలుపుకుంటూ వేయించుకున్నాను. అంతే, పూర్ణాలు రెడీ. ఇప్పుడు గారెలు ప్రిపేర్ చేసుకుందాం. అదే ఆయిల్లో ఈ విధంగా కొంచెం పిండి తీసుకుని గారెల్లాగా చేసుకుని ఆయిల్లో వేసుకుని రెండు వైపులా కాలేలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కాలేలాగా చూసుకుని తీసుకోవటమే. అంతే, ఎంతో టేస్టీగా గారెలు కూడా రెడీ. ఇప్పుడు పొంగల్ కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం నీళ్లు పోసుకుని రెండు గ్లాసుల పాలు, హాఫ్ గ్లాస్ నీళ్లు పోసుకుని రైస్ తీసుకుని దానిలో కొంచెం కందిపప్పు వేసుకుని శుభ్రంగా కడిగి పొంగొచ్చిన తర్వాత పాలల్లో వేసుకున్నాను. అది ఉడికి దగ్గరికి వచ్చిన తర్వాత రెండు యాలక్కాయల పొడి, హాఫ్ కప్పు బెల్లము వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకున్నాను. చివరిగా రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. అంతే, ఎంతో టేస్టీగా పొంగలి రెడీ. ముందుగా మనం ఉడికించుకున్న పెసరపప్పు బియ్యం అన్నముని రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకోవాలి. ఒక పార్టు చక్కెర పొంగల్ కోసం, ఇంకోటి కట్టె పొంగల్ కోసం. చక్కెర పొంగల్ కోసం కప్పు బెల్లం వేసుకుని దానిలో హాఫ్ కప్పు పంచదార వేసుకుని కరగటానికి సరిపోయే కొంచెం వాటర్ పోసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఈ విధంగా కరగబెట్టుకోవాలి. ఇప్పుడు చక్కెర పొంగల్ కోసం తీసుకున్న అన్నంలో ఈ పాకం మొత్తాన్ని పోసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి కొంచెం నెయ్యి వేసుకుని వేయించుకుని ఈ బెల్లం పెసరపప్పు అన్నంలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ మొత్తాన్ని నెయ్యితో సహా ఇందులో పోసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా మొత్తం కలిసేలాగా కలుపుకుని కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని కలుపుకోవాలి. చివరిగా కొంచెం పచ్చకర్పూరం వేసుకుని మూడు స్పూన్ల నెయ్యి కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా చక్కెర పొంగల్ రెడీ.
ఇప్పుడు కట్టి పొంగలి కోసం తాలింపు పెట్టుకుందాం. కట్టి పొంగలి కోసం కేవలం నెయ్యి మాత్రమే ఉపయోగించుకోవాలి. రెండు ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, మిరియాల పొడి, ఇంగువ, కరివేపాకు వేసు వేసుకుని తాలింపు మొత్తం వేయించుకుని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్నంలో వేసుకుని సాల్ట్ కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, కట్టి పొంగలి రెడీ. ఇప్పుడు బూరెల కోసం పాకం పట్టుకుంటున్నాను. దానికోసం నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం మొత్తం కరిగి ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత తడిబియ్య పిండిని దానిలో వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చలిమిడి అయ్యేలాగా కలుపుకోవాలి. కొంచెం సేపు పక్కన పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఈ విధంగా బూరెల్లాగా చేసుకుని ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా బూరెలు మొత్తం రెండు వైపులా కాలేలాగా చూసుకుని వేయించుకోవాలి. ఇలా కాలిన బూరెలను తీసుకుని విధంగా రెండు గరిటెలతో ఒత్తుకుని తీసుకోవటమే. అంతే, ఎంతో టేస్టీగా బూరెలు కూడా రెడీ. చివరిగా శనగలు ఉడకబెట్టుకుందాం. ముందు రోజు నైట్ నానబెట్టుకున్న శనగల్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా నీళ్లు పోసుకుని ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకుని ఒక పది నిమిషాలైతే చక్కగా ఉడికిపోతాయి. ఈ విధంగా ఉడికిందో లేదో చూసుకుంటే మెత్తగా ఉడుకుతాయి. నీళ్లు లేకుండా శనగల్ని వంపేసి గిన్నెలోకి తీసుకున్నాను. చాలామంది తాలింపు పెట్టుకుంటారు, మేమైతే తాలింపు పెట్టుకోము. అంతే, శనగల ప్రసాదం రెడీ. ఈ విధంగా నేను తొమ్మిది రకాల ప్రసాదాలు చేసుకున్నాను. ఇది నా శనివారం రోజు పూజ. కలసం కింద బియ్యంతో పొంగలి పులిహోర చేసుకున్నాను. Thank you for watching. Please subscribe చేసుకోండి.